హాయ్ అండి, welcome back to my channel. నేను మీకు కల్పనానండి. ముందుగా ఇవాళ వీడియోలో రాగి రొట్టె అయితే చూపించానండి. దానికన్నా ముందు మీకు ఒక విషయం చెప్పాలండి. మన వీడియోస్ అయితే ఫుల్ వీడియోస్ లేట్ అవుతున్నాయి కదండి. కొద్దిగా వినాయక చవితి వల్ల పూజలు అలాంటివన్నీ ఉంటాయి కదండి. అవన్నీ చూసుకుని వీడియో అయితే తీయలేకపోయాను, అందుకే పెట్టలేకపోయానండి. ఇంక మీదటి నుంచి మన వీడియోస్ అన్నీ రెగ్యులర్గా మూడు గంటలకు మధ్యాహ్నం వచ్చేస్తాయండి. మన వీడియోస్ మధ్యాహ్నం మూడు గంటలకు వస్తాయి, చూడండి. ముందుగా ఇవాళ వీడియోలో అయితే నేను రాగి రొట్టె అనేది చూసి చూపించానండి. హెల్త్కి చాలా మంచిది. మనం దీంట్లో కొత్తిమీర, కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి అన్నీ వేసానండి. చాలా బాగుంటుంది రుచి అయితే. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. మనం దీన్ని ఉదయం టిఫిన్ లాగానే తినొచ్చు, ఈవినింగ్ పిల్లలు వచ్చేటప్పటికి స్నాక్ లాగానే తినొచ్చండి. పిల్లలు ఎంతో ఇష్టపడతారు ఇది కానీ చేసి ఇచ్చామంటే. మెత్తగా భలే ఉంటుందండి. దీనికి మనకి కాంబినేషన్ ఈ రింగ్స్ ఉంటాయి కదా, ఆనియన్ కట్ చేసుకుని అయినా రింగ్ అయినా పెట్టుకొని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన హైప్ అని వస్తుంది కదండి, అది కూడా టచ్ చేయండి. చూడండి, మనం రాగి రొట్టె కోసం కావాల్సిన పదార్థాలండి ఇవన్నీ. కొత్తిమీర, రాగి పిండి మెయిన్ కావాలండి. ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను, నానబెట్టుకున్న గంట ముందు పచ్చెనపప్పు రెండు స్పూన్లు, పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నానండి, అల్లం ముక్కలు, కరివేపాకు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇవన్నీ మనకు కావాల్సిన పదార్థాలు. ఇవి మనకి మార్నింగ్ అయినా తినొచ్చు, ఈవినింగ్ అయినా తినొచ్చండి. పిల్లలు వచ్చే లోపల హెల్దీ ఫుడ్ కదండి. ఇలాంటివి చేసి పెట్టామనుకోండి చాలా బాగా తింటారు, రుచిగా కూడా ఉంటాయి ఎన్ని వేస్తే. చూడండి, ఇప్పుడు నేను వేసుకుంటున్నాను, ఒక బౌల్ తీసుకున్నానండి. ఇవన్నీ వేసి మనం పెట్టామనుకోండి పిల్లలు కూడా టేస్ట్గా ఉంటుంది కాబట్టి బాగా తింటారండి. ఆనియన్స్, మిల్లెట్స్ అంటారు కదా వీటిని, వీటిని ఏదో ఒక రూపంలో పిల్లలకైతే అందివ్వాలండి. ఇదిగోండి అల్లం ముక్కలు, ఇవి నోటి కింద పంటి కింద పడతా పప్పులు కానీ అల్లం ముక్కలు కానీ చాలా బాగుంటాయండి. ఇదిగోండి పచ్చెనపప్పు సరిపోతుంది. పచ్చిమిర్చి ఇదిగోండి సన్నగా తరిగి తీసుకున్నాను, వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. కరివేపాకు కట్ చేశానండి నేను, కొద్దిగా ఇలా చిన్న చిన్న ముక్కలు వచ్చేలాగా కట్ చేసుకోండి. అంటే కొత్తిమీర కూడా కట్ చేసి కడిగి కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందు సాల్ట్ వేసేసుకుందాం అండి. దీంట్లో సాల్ట్ వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇదిగోండి నేను ఉరామరిగ్గా వేస్తున్నాను. మీరు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి ఒక బౌల్ పిండికి అయితే. హాఫ్ స్పూన్ కొద్దిగా తగ్గించేసుకోండి, సరిపోతుంది. ముందు ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. మన ఆనియన్స్, అల్లం ముక్కలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు వేసాం కదా, అదంతా టేస్ట్ బాగా పిండికి పట్టుకుంటుందండి. అందుకని ముందు ఒకసారి బాగా కలుపుకొని, చాలా సింపుల్గా అయిపోతుందండి ఇది. మనం ఎక్కువ టైం కూడా పట్టదు, మనం నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమి లేదు, దీన్ని ఈజీగానే చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం కలుపుకున్నాం కదండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ, మళ్ళీ లూజ్ అయిపోతుంది కదా, చూసుకొని పోసుకుంటూ కలుపుకోండి.
ముద్దలాగా వచ్చేలాగా కలుపుకోవాలా. చూడండి ఎంత బాగా మనం ఇలా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇలా సాఫ్ట్గా ఉండాలి. కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ అంటించేసుకుందాం అండి. చూడండి, ఇలాంటిది ప్లేట్ తీసుకోండి. ఇప్పుడు మనం ఇది కర్చీఫ్ ఒకటి తీస్తున్నానండి. మనం తడిచేసి గట్టిగా పిండి వేసుకోవాలి, నీళ్ళు అనేది లేకుండా. దీన్ని ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకొని మనం నీళ్ళు ఇదిగో ఇలా తడి చేసుకొని మళ్ళీ ఇదిగోండి, ఇప్పుడు పిండి ఉంది కదా, మనకి ఎంత కావాలో మనం ఎంత రొట్టె తినగలమో అంత తీసుకోండి. తీసుకొని బాగా రౌండ్గా చేసేసి నీళ్ళు అద్దుకుంటూ నీళ్ళు అద్దుకుంటూ బాగా సైడ్లు ఎక్కడ ఎరా వచ్చినా అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఎంత పలసగా వీలైతే అంత పలసగా నొక్కండి. సైడ్ ఇలా వస్తే ఇలా అనుకోండి, క్రాకులు వస్తే అంతే, బాగా వచ్చేస్తుందండి. నేను స్టవ్ మీద పెనం కూడా పెట్టేసుకున్నాను, కాలుతూ ఉంటుందని. చూడండి నేను ఏ మందం చేశానో ఇలాగా మనకి సైడ్లు ఎక్కడ క్రాక్ లేకుండా చూసుకోండి. ఇలా అన్నాం అనుకోండి వచ్చేస్తుంది ఈజీగా. చూసారా, అలా
పెనం కూడా హీట్ ఎక్కువైంది.
హీట్ ఎక్కింది కదా, అందుకనే మీడియంలో పెట్టి కాల్చుకోండి. హీట్ ఎక్కిందంటే హై మంట పెట్టుకోకూడదు, ఎందుకంటే మనకి పిండి కదా కొంచెం లోపల పచ్చిన పప్పు అంతా కాలుతుంది కాబట్టి మనం కొంచెంగా మీడియంలో పెట్టుకొని కాల్చుకోండి. చూడండి, మనకి కాలేటప్పుడు ఆయిల్ చుట్టూ ఇలా వేసుకోండి. కొంచెం ఎక్కువ ఏం పట్టదండి, కొంచెం సరిపోతుంది. ఇప్పుడు మనం కాలిన దాకా వెయిట్ చేద్దాం. చూడండి, మనకి సైడ్ వదిలేస్తుంది కదా, ఇప్పుడు ఇంకో సైడ్కి తిప్పుకోండి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా బాగా కాలనిద్దాం. రెండు వైపులా మనం మీడియంలో పెట్టి కాల్చుకుంటేనే మనకి రొట్టె అనేది బాగుంటుందండి. చూడండి, మనకి రెండో వైపు కూడా బాగా కాలిపోయింది. చూసారు కదా ఎలా ఉంది. ఇప్పుడు మొత్తం ఇలా కాల్చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని తీసేసి ఒక ప్లేట్లో వేసేసుకుందాం. వేసేసుకొని మళ్ళీ ఇంకొక రొట్టి అలాగే తీసేసి వేసేసుకుందాం. ఇప్పుడు నేను దీన్ని నూనెతో కాలుస్తున్నాను కదండి, మీకు పిల్లలకైతే హెల్తీగా ఉండాలంటే నెయ్యి అయినా వేసి కాల్చుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే ఆయిల్ వేసేసాను. చూడండి, మొత్తం రెడీ అయిపోయినాయండి. స్టవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసేసి ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందామండి వీటిని. చూడండి, మనం ఇలాగ ఆనియన్ రింగ్స్తో గార్నిష్ చేసుకున్నాం అనుకోండి, బాగుంటుంది. మళ్ళీ తినేటప్పుడు కూడా మనం ఆనియన్ కొరుక్కొని తింటే చాలా బాగుంటుందండి. దీంట్లోకి చట్నీ కూడా వేసుకుని తినచ్చు. నేనైతే ఇలాగే తినేస్తాం మేము, అందుకని ఇలాగే చేశానండి. మీకు చట్నీ కావాలంటే చట్నీ చేసుకోండి. రాగి రొట్టె అయితే రెడీ అయిందండి. ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి.